హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ అనేసి నరేంద్ర మోదీ 2024 పార్లమెంట్ ఎన్నికలకు వెళ్తున్న క్రమంలో లాంచ్ చేశారు ఆ స్కీమ్ని. ఆ స్కీమ్ లాంచ్ చేసినప్పుడు ఆ స్కీమ్కి దగ్గర దగ్గరగా 10,000 కోట్ల రూపాయలు ఫండ్ అలొకేషన్ చేశారు. అండ్ ఫండ్ అలొకేషన్ చేసిన తర్వాత ఈ రోజుకి ఆ స్కీమ్ రిలేటెడ్ డెఫినేషన్ కానీ మొడాలిటీస్ కానీ ఏది రిలీజ్ చేయకుండా కాలయాపన చేసుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటూ వచ్చారు ఒకటి. అండ్ ఏదైతే ఫండ్ 10,000 క్రోర్స్ ఏదైతే ఆ పర్టికులర్ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్కి అలొకేట్ చేశారో ఆ డబ్బులు మొత్తాన్ని ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ india ఆ స్కీమ్ నుంచి వెనక్కి తీసుకుంది. అండ్ ఈ విధానం ఏదైతే చూస్తో స్కీమ్ లాంచ్ చేయడం, దానికి మనీ అలొకేట్ చేయడం, అలొకేట్ చేసిన మనీ వెనక్కి తీసేయడం, ఈ రోజుకి ఆ స్కీమ్ యొక్క డెఫినేషన్ ఏంటో తెలియకుండా ఉండటం ఏదైతే ఉందో this shows the sincerity of the Narendra Modi towards employment generation ఒకటి. అండ్ ఇది క్లియర్గా ఇంకోటి ఏం చెప్తుందంటే నరేంద్ర మోదీ దేశంలో యువతకు ఉద్యోగాలు ఇవ్వకూడదు అని ఎంత దృఢ నిశ్చయంతో ఉన్నారో చాలా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ 2014 నుంచి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అభ్యర్థిగా, ఎన్డీఏ అభ్యర్థిగా డిక్లేర్ అయిన దగ్గర నుంచి రోజుకొక అబద్ధం, రోజుకొక నెరేటివ్. 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి అన్నాడు, బ్లాక్ మనీ తెస్తానన్నాడు, దేశాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారుస్తానన్నాడు, రూపీని డాలర్కి ఈక్వల్ చేస్తానన్నాడు, ఇన్ఫ్లేషన్ తగ్గిస్తానన్నాడు. ఎన్ని రకాలుగా ఎన్ని రకాల హామీలు ఇచ్చాడు, ఎన్ని రకాల కొత్త నెరేటివ్స్తో వచ్చాడు. ఏ ఒక్క నెరేటివ్ ఈ రోజుకి ఫుల్ఫిల్ అవ్వాలి 10 సంవత్సరాలు అయిన తర్వాత. And employment generation point of వ్యూలో దేశంలో ఉన్న యువతకి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు, స్టార్టప్స్ అన్నాడు, స్టాండప్స్ అన్నాడు. 2024 ఎన్నికలకి వెళ్ళే ముందు ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్స్ అన్నాడు. ఒక్క స్కీమ్ కూడా ఫైనల్గా మెటీరియలైజ్ అయ్యి ఒక ప్రాపర్గా ఇండియాలో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూని అడ్రస్ చేసేదానికి ఈ రోజుకి పూనుకోవాలి. ఆ నరేంద్ర మోదీ దృష్టి అంతా ఎక్కడుంది? చెప్పేదేమో యువతకు ఉద్యోగాలు ఇస్తానంటాడు, పనులు చేసేదేమో అదానీ అంబానీలకి, బంచ్ ఆఫ్ కార్పొరేట్స్కి, క్రోనీ క్యాపిటలిజాన్ని ప్రమోట్ చేసుకుంటూ ఉంటాడు. నరేంద్ర మోదీ ప్రధాని దృష్టి అంతా అదానీ మీద, కార్పొరేట్స్ మీద ఉంటే దేశం యువతకు ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? దేశ యువతకు ఉద్యోగాలు రావాలంటే ఈయన పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేసి అవి ఎంఎస్ఎంఈస్కి, తర్వాత క్యాపిటల్ ఇంటెన్సివ్ సెక్టర్లో డబ్బులు పెట్టి అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుద్ది. కానీ అప్పుడు దేశంలో ఉన్నటువంటి స్కిల్డ్ యువతకు ఉపాధి ఉద్యోగాల అవకాశాలు వస్తాయి. కానీ ఈయన మనసంతా ఎప్పుడు అదానీని పెద్దోడిని చేస్తాం, ఎలా అంబానీకి దోచి పెడదాం, ఎలా కోతియో బ్యాంకు దోపిడీదారులకు అండగా ఉందామనే ఆలోచనతో ఉంటే దేశంలో యువతకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? ఇదే అంశాన్ని ఈరోజు రాహుల్ గాంధీ గారు ఎక్స్ ద్వారా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు. నరేంద్ర మోదీ జుమ్లాస్ 2014 నుంచి చూసుకుంటూ వస్తున్నాం. 2024 వరకు వచ్చినటువంటి జుమ్లాస్లో one of the jumla employment linked incentive scheme. దానికి ఈ రోజుకి డెఫినేషన్ లేదు, ఇచ్చినటువంటి డబ్బు వెనక్కి తీసుకున్నారు. ఇది ఒక్కటి చాలు నరేంద్ర మోదీ యొక్క దృష్టి భారతదేశంలో ఉన్నటువంటి అన్ఎంప్లాయిడ్ యువత పట్ల ఎలా ఉంది, వాళ్ళ పట్ల ఎలాంటి కన్సర్న్తో ఉన్నాడు, దేశంలో ఉన్న యువతకు ఉద్యోగాలు లేకుండా ఎలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, అట్ the same time దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ ఫ్రెండ్స్కి ఎలా సంపదని దోచిపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు అనే దానికి ఇది ఒక గ్లేరింగ్ ఎగ్జాంపుల్ అని మాత్రం చాలా క్లియర్గా చెప్పేదానికి అయితే ఆస్కారం ఉంది. అండ్ ఇక్కడ ఎంఎస్ఎంఈ సెక్టార్స్ని అయితే డిమానిటైజేషన్ ద్వారా, జిఎస్టీ ద్వారా దెబ్బకొట్టిన విధానం అయితే అది వర్ణనాతీతం. ఈ రోజుకి ఇండియాలో ఉన్నటువంటి ఎకానమీ స్లగ్గిష్ గ్రోత్ రేట్లో ఉండేదానికి, ఎకానమీలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ యొక్క గ్రోత్ 15% నుంచి 12% పడిపోయేదానికి కారణం నరేంద్ర మోదీ యొక్క అనాలోచిత పాలసీస్ ఒకటి. రెండోది, ఈయన టేకప్ చేసిన మేక్ ఇన్ ఇండియా స్కీమ్ ఏదైతే ఉందో అది మిజరబుల్గా ఫెయిల్ అవ్వడం ఒకటి. ఇంకో పక్క ఇండియాని ఒక అసెంబ్లింగ్ ఫ్యాక్టరీగా మార్చేశాడు తప్ప ఇండియాని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చే దాంట్లో మాత్రం నరేంద్ర మోదీ మిజరబుల్గా ఫెయిల్ అయిపోయాడు. ఈరోజు ఇండియాలో జరుగుతుంది ఏంటి? మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్లయితే ఓన్లీ ప్రపంచ దేశాల్లో వివిధ ప్రాంతాల్లో ఉండేటువంటి డిఫరెంట్ పార్ట్స్ని తీసుకొచ్చి ఇండియాలో అసెంబ్లింగ్ జరుగుతుంది తప్ప ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ జరగట్లేదు, ఇండియాలో ప్రొడక్షన్ లేదు. సో దీనివల్ల అగైన్ అన్ఎంప్లాయ్మెంట్ విచ్చలవిడిగా పెరిగిపోయి 45 సంవత్సరాల్లో హైయెస్ట్ రేట్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్ చాలా క్లియర్గా ఉంది. దేశంలో ఎకానమీ సస్టైన్ అవ్వాలన్నా, ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వాలన్నా క్రోనీ క్యాపిటలిజాన్ని తగ్గించి, బ్యాంకుల్లో దోపిడీ చేసే వాళ్ళని తగ్గించేసి, అదానీ అంబానీల మీద దృష్టి సారించకుండా దేశంలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈస్ మీద, దేశంలో ఉన్నటువంటి యువతకి ఎలాంటి స్కిల్ ఇవ్వాలి, స్కిల్ వచ్చిన యువతకి ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వాలి, అండ్ ఫెయిర్ మేనర్లో కాంపిటీషన్ని ప్రమోట్ చేసేదానికి ఎలా ఇండియన్ ఎకానమీని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ముందుకెళ్తే ఎకానమీ గ్రో అవుతుంది తప్ప ఒక నెపోటిజంతో లేకపోతే క్రోనీ క్యాపిటలిజాన్ని ప్రమోట్ చేసుకుంటూ ముందుకెళ్తే ఇండియన్ ఎకానమీ ఎట్టి పరిస్థితుల్లో $5 ట్రిలియన్ ఎకానమీ అవ్వడం తర్వాత కానీ వికసిత్ భారత్ ఎప్పటికీ అయ్యేదానికి ఆస్కారం లేదు. సో ఇప్పుడు ఈయన చేయాల్సిన పని, నరేంద్ర మోదీ ప్రధానిగా ఈయన ఏ స్కీమ్స్ అయితే లాంచ్ చేశాడో ఆ స్కీమ్స్ అన్నింటినీ రీవిజిట్ చేసి ఎక్కడెక్కడైతే షార్ట్ కమింగ్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్లగిన్ చేసి వాటిని స్పీడీ మేనర్లో ముందుకు తీసుకెళ్తే ఏదన్నా ఎకానమీ రివైవ్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. కానీ ఇలా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ స్కీమ్స్కి ఏదైతే డబ్బు ఇచ్చి మళ్ళీ ఆ డబ్బును వెనక్కి తీసుకున్నాడో ఇలా చేసుకుంటూ ముందుకెళ్తే దేశంలో ఎకానమీ అలానే స్లగ్గిష్ గ్రోత్ రేట్లో ఉంటుంది, అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అంతకంతకు పెరుగుకుంటా పోతుంది. అండ్ ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అవ్వకుండా అసెంబ్లింగ్ హబ్గా మారేదానికి ఆస్కారం ఉంది. అండ్ దేశంలో ఉన్నటువంటి స్కిల్డ్ యువత చాలీ చాలని జీతాలతో పనిచేయాల్సిన అవసరం అయితే ఏర్పడేదానికి ఆస్కారం ఉంది. అండ్ మోడీ వల్ల జరుగుతున్నటువంటి ఇంకో ఉదంతం ఏంటంటే ఈ క్రోనీ క్యాపిటలిజం వల్ల, నెపోటిజం వల్ల, లేకపోతే బ్యాంకు దోపిడీ వల్ల ఏం జరుగుతుందంటే డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ కంప్లీట్గా దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ మీద నమ్మకాలు కోల్పోయి విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అండ్ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఫారిన్ ఇన్వెస్టర్స్ వాళ్ళు దేశంలో వచ్చేదానికి ఇంట్రెస్ట్ చూపట్ల. Because of Narendra Modi ఇద్దరు ముగ్గురు కార్పొరేట్ల కోసమే పనిచేస్తున్నాడు, ఇక్కడ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ లేదు, అండ్ ఫెయిర్ మేనర్లో ఎకనామిక్ యాక్టివిటీ జరగట్లేదు, కంప్లీట్గా బయాస్డ్ మేనర్లో క్రోనీ క్యాపిటలిజాన్ని ప్రమోట్ చేస్తున్నాడు ఒక నిర్ణయానికి వచ్చినటువంటి గ్లోబల్ ఇన్వెస్టర్స్ ఇండియాకి వచ్చి పెట్టుబడులు పెట్టేదానికి ఇష్టం లేదు. ఉన్న కొద్దిపాటి గ్లోబల్ ఇన్వెస్టర్స్ కూడా గత అక్టోబర్ నుంచి జనవరిలోపు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళ స్టేక్స్ అన్నింటినీ తీసుకుని విదేశాలకు వెళ్ళిపోయారు. విదేశాలకి ఓన్లీ ఫారిన్ ఇన్వెస్టర్స్ వెళ్లకుండా ఇండియాలో ఉండి జెన్యూన్గా ట్రేడ్ చేసే వాళ్ళు కూడా ఇండియాను వదిలి వేరే దేశాలకు వెళ్ళి ట్రేడ్ వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా చూస్తే నరేంద్ర మోదీ ఈ 5 సంవత్సరాల సంగతి ఏమో కానీ ఇంకొకసారి 2019లో కానీ 2029లో కానీ BJP గెలిస్తే భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఒక సోమాలియాలోనో, ఒక ఆఫ్ఘనిస్తాన్లోనో, ఒక టాంజానియాలోనో, లేకపోతే ఒక ఉగండన్ అయినో ఆర్థిక వ్యవస్థలో మారేదానికైతే చాలా క్లియర్గా ఆ లక్షణాలు చాలా దగ్గరగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ భయపడుతున్నారు india లో ఇన్వెస్ట్ చేసేదానికి, విదేశాలకు వెళ్ళిపోతున్నారు. విదేశీ ఇన్వెస్టర్స్ దేశానికి వచ్చి ఇన్వెస్ట్ చేయకపోగా ఇక్కడ ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కూడా తీసుకొని వెనక్కి వెళ్ళిపోతున్నారు. అండ్ గవర్నమెంట్ పాలసీస్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్గా నెపోటిజం. అండ్ లాంచ్ చేసిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ ఓన్లీ లాంచ్ చేస్తున్నారు కానీ వాటికి కావాల్సినటువంటి ఫండ్ అలొకేషన్ ఇట్లా ఇచ్చినా ఇదిగో ఇచ్చిన డబ్బులు ఇలా వెనక్కి తీసుకుంటున్నారు. ఇంకో పక్క లాంచ్ చేసిన స్కీమ్కి కావాల్సినటువంటి గవర్నమెంట్ సైడ్ నుంచి ఇవ్వాల్సినటువంటి సపోర్ట్ సిస్టమ్ని ప్రాపర్గా ఇవ్వకుండా ఆ పాలసీస్ అన్నింటినీ అలానే స్ట్రక్ డౌన్ చేసి పెట్టేయడం వల్ల ఇండియన్ ఎకానమీ ఈరోజు ఈ పరిస్థితిలో ఉండి india లో అన్ఎంప్లాయ్మెంట్ అలా పెరుగుకుంటూ పోతుంది, india లో ఇన్ఫ్లేషన్ అలా పెరుగుకుంటూ పోతుంది. ఓవరాల్గా ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్ పడిపోతూ ఉన్నాయి. ఎక్స్పోర్ట్స్ పడిపోతూ ఉండడం వల్ల ఆబ్వియస్గా ఆ ఇంపాక్ట్ ఏమో రూపీ మీద పడుతుంది, రూపీ డిప్రిషియేట్ అవుతుంది. సో ఓవరాల్గా ఇండియన్ ఎకానమీ మొత్తం ఒక రెసిషన్ జోన్లోకి వెళ్తున్న దానికి మాత్రం చాలా క్లియర్గా లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే నరేంద్ర మోదీ ప్రభుత్వంలో ఒక స్పెషలైజ్డ్ ఎకానమిస్ట్ లేకపోవడం ఇంకో పెద్ద దరిద్రం. ఎకనమిస్ట్ ఎవరన్నా ఉండుంటే పాలసీ మేకింగ్లో ఎంతో కొంత ఈ షార్ట్ కమింగ్స్ని ఎంతో కొంత ప్లగిన్ చేసేదానికి ఆస్కారం ఉండేది. అక్కడ ఉన్న వాళ్ళందరూ అన్పడ్ బ్యాచ్, ఆనర్స్ బ్యాచ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు, సంఘ్ పరివార భావజాలంతో ఉన్నోళ్ళు తప్ప ప్రాపర్ ఎకానమిస్ట్ ఒక్కడూ లేడు గవర్నమెంట్ మొత్తానికి. దానివల్ల ఇంకో అనర్థం జరుగుతూ ఉంది. సో ఓవరాల్గా నరేంద్ర మోదీ ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా ఒక ఫ్యాన్సీ స్కీమ్స్ను లాంచ్ చేయడం తప్ప ఒక్క స్కీమ్ కూడా ప్రాపర్గా టేక్ ఆఫ్ అయ్యి దాని ఫ్రూట్స్ ఈరోజు 11 సంవత్సరాల్లో దేశానికి అందివ్వలేకపోయింది. ఇదొక్కటి చాలు. Narendra Modi only fancy scheme launch చేసే వరకే తప్ప దేశంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలనే దాంట్లో చిత్తశుద్ధి లేదు. ఓన్లీ అదానీ అంబానీలకి క్రోనీ క్యాపిటలిజాన్ని ప్రమోట్ చేసేదానికి ఆయన ప్రధానిగా ఉన్నాడు తప్ప దేశంలో ఉన్నటువంటి ప్రజలకు, దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యొక్క వాళ్ళకు అవకాశాలు ఇచ్చి వాళ్ళ అవసరాలు తీర్చి వాళ్ళ లైఫ్ని బెటర్మెంట్ చేసేదానికైతే ఈయన ప్రధానిగా లేడనేది మాత్రం చాలా క్లియర్. Thank you.